Manasa T V news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీలో మాజీ పట్టణ అధ్యక్షుడు నయ్యం అప్పు చేరికపై మాజీ market committee vice chairman Venkatareddy తీవ్ర స్పందన వ్యక్తం చేశారు. నయ్యూం పార్టీ మార్పు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నమని, ఇది స్వార్థ రాజకీయాలకు నిదర్శనమని మండిపడ్డారు. వెంకటరెడ్డి మాట్లాడుతూ నయ్యూం గతంలో కూడా అవకాశాల కోసం పార్టీలను మార్చడం ప్రజలు గుర్తుంచుకున్నారని ఆయన పేర్కొన్నారు. మైనారిటీ సోదరులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం అస్సలు సహించేది కాదు అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. మైనారిటీ సోదరులు మాత్రం ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి వెంటే ఉంటారు, ప్రజలు నిజాయితీ సేవలను చూసి తీర్పు ఇస్తారు అని వెంకటరెడ్డి స్పష్టం చేశారు. నయ్యం కాంగ్రెస్లో చేరడం కొత్త ఎపిసోడ్ మాత్రమేనని, స్వార్థ రాజకీయాలు ఎప్పటికీ నిలవవని ఆయన అన్నారు. ప్రజలు ఎప్పుడూ సేవాభావం, నిబద్ధత కలిగిన నాయకులను గౌరవిస్తారని పేర్కొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
B R S party Tandur town president Appu Nayeem గారు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆయనకు ఇబ్బంది ఏంటో మాకు తెలియదు ఇంతవరకు. అప్పుపై నీవు అప్పున్న పార్టీలకు పోయినావు, అప్పుపై ప్రజలకు అప్పున్న పార్టీలకు పోయినావు, అప్పుపై నువ్వు ఇక్కడ రుణం రుణంలో పడ్డావు, రోహిత్ రెడ్డికి రుణంలో పడ్డావు, అక్కడ అప్పు రెండు రెండు నీకే మిగిలిపోయినాయి. అప్పుపై అప్పుపై మా ఫ్రెండే, కాకపోతే ఆయన పర్సనల్గా ఏమైనా ఇబ్బంది అయిందా? రోహిత్ రెడ్డి గారు ప్రతి ఒక్క లీడర్కు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఏ లీడర్, మేము కూడా ముప్పై ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం రాజకీయాలలో, కానీ ఏ లీడర్ కూడా ఏ లీడర్ కూడా ప్రత్యేకంగా ఎవరికి ఇయ్యరు. కానీ రోహిత్ రెడ్డి గారికి ఒక గుణం ఏముందంటే ప్రతి ఒక్క లీడర్కు యూత్ అయినా కానీ పెద్దలైనా చిన్నలైనా ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి ఒక పేరు పెట్టి పిలవడమే కానీ, ఆయన పర్సనల్గా పక్కకి పోయి మాట్లాడడమే కానీ, అట్లాంటి చిన్న చిన్న యూత్ పిల్లలకే చేస్తాడు. మనకు ఈ ఈ స్థాయిలో లీడర్లకు ఏమి ఇబ్బంది అయింది? రెండవది, అన్నీ అనుభవించినాక పోవడం చాలా తప్పు. కౌన్సిలర్లు, ప్రెసిడెంట్లు, పార్టీల ముఖ్యమైన టౌన్లో ఏవైతే ముఖ్య ముఖ్యమైనవి ఉంటాయో అన్ని ముఖ్యమైనవి వాడుకున్నారు. ఒకటి. రెండవది, నువ్వు అప్పుడే రాజీనామా చేయాలి. రెండు రెండు సంవత్సరాలు వృధా చేసుకున్నావు అప్పుపోయి అనవసరంగా. పాప అప్పుడే పోయింటే ఆ రెండు సంవత్సరాలు కలిసి వస్తుంది కదా నీకు. మాకు ఇది బాధ, చాలా బాధ అవుతుంది రెండు సంవత్సరాలు వృధా చేసుకున్నామని. ఇంకో విషయం ఏంటంటే టౌన్ ప్రెసిడెంట్ టౌన్లో ఇప్పుడు ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్లు మూడు మూడున్నర చిల్లర మూడున్నర వేల ఓట్లు మైనస్ వచ్చింది మన టౌన్లో. వచ్చినప్పుడు బాధ్యత ఎవరు వహించాలి? టౌన్ ప్రెసిడెంట్ వహించాలి కదా. వహించి అరే ఏం పొరపాట్లు జరిగినాయి, ఒక మీటింగ్ ఏం జరిగింది, ఏమి ఇబ్బందులు జరిగినాయి, ఎందుకు మనకి ఇట్లా ఓట్లు మైనస్ అయినాయి, ఒక్కరోజున ఇప్పి పెట్టలే. కానీ ఇప్పుడు ఎందుకు బాధ అయింది అర్థం కావాలి కదా. అందుకొరకే మైనారిటీ సోదరులు ఎవ్వరు కూడా చెక్కు చెదరలేరు. రోహిత్ రెడ్డి అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది మైనారిటీలకు, తాండూరు సోదరులకు. మైనారిటీ సోదరులు ఎప్పటికీ రోహిత్ రెడ్డి ఉంటారు. ఎవరు లీడర్లు వస్తుంటారు పోతుంటారు, ఇది నడుస్తూనే ఉంటుంది. కానీ అప్పుబాయికి ఇంకొకటి ఏం చెప్పాలంటే ముప్పై సంవత్సరాల నుంచి అప్పుబాయి కూడా ఉన్నాడు రాజకీయాల్లో. ఎవరైనా ఇంత ఇంత మంచి మర్యాద ఇచ్చిన లీడర్ పేరు ఒక పేరు చెప్పాను నేను, మేము ఒప్పుకుంటాం దాన్ని.
కావున ప్రతి ఒక్కరితోని మంచిగా ఉండే వ్యక్తులకు ఇట్లా దీన్ని ఏమంటారంటే అనాలో వద్దు తెలియదు కానీ దీన్ని వెన్నుపోటు అంటారు. రాజకీయాల్లో వెన్నుపోటు కామనే, కానీ దగ్గరలో ఉండి మేము ఫస్ట్ క్యాండిడేట్ని చూస్తున్నాము, ఇంతవరకు ఇట్లా లేదు. ఇలాంటివి పునరావృతం కావద్దని మేము మా అందరికీ చెప్తున్నాం, మేము అన్నలు అందరికీ మాట్లాడుతున్నాము. ఎవ్వరు కూడా ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఏదైనా ఉంటే మాట్లాడండి. పార్టీకి అందరు పార్టీకి సేవలు చేసిన ఒకసారి తప్పుతుంది, ఒకసారి అన్నిసార్లు గెలవాలని లేదు కదా. అందరూ ఓడుతారు, గెలుస్తారు, ఇది సర్వసాధారణము. ఎలక్షన్లో నిలబడము, గెలవడము, లేకపోతే చిన్న లీడర్లని వంచన చేసి మాట్లాడతారు. మీరు నిలబడితే తెలుస్తుంది, మీరు కౌన్సిలర్ నిలబడితే తెలుస్తుంది. అంటే కొంతమంది ఎట్లుంటారంటే చెడు చేయరు, మంచి చేయరు. వాళ్ళతో ఏ పార్టీకి చెడు కాదు, మంచి కాకుండా పర్వాలేదు, చెడు కావద్దు. కాబట్టి అన్నీ అనుభవించి నాలుగు పిల్లలలాగా నలభై ఐదు మంది ఉండి మంచిగా కింద వాళ్ళకి హెల్ప్ చేసేది పోయి ఆ పిల్లలకు వచ్చేటివి కూడా రానియకుండా కార్యకర్తలకు అందాలి. కార్యకర్తలు అందితే మనం గట్టిగా ఉంటాం, మనం గట్టిగా చేస్తారు వాళ్ళు. ఇలాంటి మళ్ళీ పొరపాటు జరగకుండా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాండూరు పటిష్టంగా ఉన్నది. ఒక ఏదో మూడు వేల మార్జిన్తో ఓడిపోయినాం తప్పితే ఎలాంటి లేదు. ఈ గాలిలో కూడా మూడు వేలతో ఓడిపోయినాం మనం. ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా ఎవరు పోయినా పార్టీకి ఏం నష్టం లేదు. ఎమ్మెల్యేలు పోతే నష్టం కాలేదు, మనం పోతే ఏం నష్టం అవుతుంది? మనం మనకు తెలుసు కదా, పది పది మంది కట్టకట్టుకుని పోతే కూడా ఏం ఫరక్ పడలేదు, మనం పోతే కూడా ఏం ఫరక్ పడదు. కాకపోతే ఉన్న కింది ఉన్న స్థాయి పిల్లలకు మనం ఇబ్బందికరంగా పెట్టకుండా, యూత్కి ఇబ్బంది కాకుండా, ఎవరికి ఇబ్బంది కూడా మనం కలిసికట్టుగా ఉండాలని నా చిన్న రిక్వెస్ట్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై రోహిత్ రెడ్డి.